హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి మునగాకు కారపొడి. హెల్త్కి చాలా చాలా మంచిది. ఇలా ఒకసారి ట్రై చేయండి.
అలాగే.
ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. మినప్పప్పు పచ్చిపప్పుని కలుపుకొని ఒక గుప్పెడైతే వేసుకుంటున్నా అండి. మీరు కొంచెం తగ్గించుకొని వేసుకోవాలనుకున్నా వేసుకోండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చిందాకా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఎండుమిర్చిని వేసుకోవాలి. మీ కారం తగ్గట్టు వేసుకోండి. నేనైతే పదిహేను ఎండుమిర్చిని వేసుకున్నాను, మధ్యలో తుంచుకొని. హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఎండుమిర్చి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి శుభ్రంగా వాష్ చేసుకొని ఆరబెట్టుకున్న మునగాకుని వేసుకోవాలి. తడిదనం అనేది ఉండకూడదండి. మునగాకుని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. మునగాకైతే ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి చింతపండుని వేసుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని అయితే వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఈ మిశ్రమం పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ మునగాకు మిశ్రమం అంతా వేసుకున్న తర్వాత టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కచ్చాపచ్చాగా దంచుకున్న పది వెల్లుల్లిని వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకోవాలి. మునగాకు కారం అనేది రెడీ అయిపోయింది. హెల్త్కి చాలా చాలా మంచిది. ఇలా గ్రైండ్ చేసుకొని బౌల్లోకి స్టోర్ చేసుకోవడమే అండి. మీకు కావాలనుకున్నప్పుడు తినొచ్చు, టేస్టీగా ఉంటుంది. Simple recipe. First time నా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.